సినిమాల్లో చాలా సంపాదించాను. ఎందుకంటే ఇంటికి పెద్దదాన్ని అయిపోయాను రా నేను.
హ్మ్.
మా పిల్లలు, మా పెద్ద పెద్దవాళ్ళు అందరూ కుటుంబ బాధ్యత నా మీద అప్పచెప్పి అందరూ చనిపోయారు. మా అమ్మగారు, నాన్నగారు, మామయ్య, అత్తయ్య అందరూ చనిపోయారు.
హ్మ్.
మాకు ఆధారం లేకపోయింది, నేనే ఆధారం అయిపోయాను పిల్లలందరినీ. తమ్ముడు కూడా చనిపోయారు, అక్క చనిపోయింది, మమ్మల్ని పోషించి అక్క చనిపోయింది. తర్వాత ఇంక కుటుంబానికి నేనే ఆధారం అయిపోయాను. ఆధారం అయిపోయి సినిమాలు చేసుకున్నా దాచుకోవాలని ఎవరికైనా ఉంటుంది, బాగుండాలని ఎవరికైనా ఉంటుంది.
అవును. హ్మ్.
కానీ నేను దాచుకోలేకపోయాను. కుటుంబాలు, పిల్లల్ని పోషించడం పోషించడం చదివించడం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటం, అన్నీ చేయటంలో ఆర్థికంగా వెనకబడిపోయాను అనమాట.
హ్మ్.
అంతేకాని నేను డబ్బులు ఏం పాడు చేయను.
మరి మీకింత ఇబ్బందొచ్చినప్పుడు మరి అంటే కొన్నాళ్ళుగా సినిమాలకి వాటికి దూరంగా ఉన్నారు. మరి ఎలా
టూ ఇయర్స్ నుంచి తక్కువ వేషాలు వేస్తున్నాను. నన్ను అట్లాగే ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేయటం, తలో పదివేలు తలో ఇరవై వేలు పంపిస్తే అట్లాగే గడిపేస్తున్నాను.
మరి ఎలా గెటిన్ అవుతుంది?
తర్వాత పాపకి ఈ మధ్యనే మ్యారేజ్ అయింది. పాప నన్ను ఇంట్లో పెట్టుకుని నేను ఇంకా ఇల్లు ఖాళీ చేయించేసి పాప దగ్గరే ఇక్కడికి వచ్చి పాప దగ్గరే ఉంటున్నాను.
హ్మ్. ఓకే.
ఆ పాపే నా పట్ల రిస్క్ తీసుకుంది.
హ్మ్. ఎంతమందండి పిల్లలు మీకు?
పిల్లలు ముగ్గురు, ఇద్దరు బాబులు, కొడుకు, ఒక పాపను.
ఓకే. ఓకే. బాబులు అందరూ సెటిల్డా?
వాళ్ళంటే ఇంకేదో ఎలాగో ఫైనాన్స్ ఉండేది మాకు, తిరుపతిలో ఫైనాన్స్ చేసాం.
హ్మ్.
అప్పుడంతా గడిచిపోయేది. ఇప్పుడు ఏమంటే పిల్లలకి జాబులు లేదు. ఒక చిన్నోడేమో డ్రైవింగ్ చేస్తున్నాడు, పెద్ద బాబు ఏమో ఇంకా అలాగే ఆ అబ్బాయి ఇంకా అట్లాగే ఏదో ఏదో షాపులో ఉంటూ చేస్తున్నాడు. వాళ్ళు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. అంటే ఆర్థికంగా మాత్రం వెనకబడి ఉన్నాం మేము.
హ్మ్. ద ఫైనాన్స్‌లో కూడా లాస్ అయింది అని విన్నాను.
సినిమాలు చేసింది చాలా బాగా లాస్ అయింది. సిస్టర్ మేము కలిసి చేసాం, చాలా ఇంచుమించు రెండు కోట్ల దాకా లాస్ అయింది.
హ్మ్. ఓకే.
ఇంకా మాకు ఆ డబ్బులు ఉంటే సరిపోను. ఫైనాన్స్ ద్వారా తిరుపతిలో లాస్ అయిన తర్వాత ఇంకా పుంజుకోలేకపోయాం. ఇంకా ఎటు అయినా నా సినిమాలే ఆధారమైంది ఫ్యామిలీకి.
హ్మ్.
సినిమాలు కూడా బాగా చేశాను, రెమ్యునరేషన్ కూడా బాగానే ఇచ్చేవారు నాకు.
ఓకే.
ఇంకా అనారోగ్యం వచ్చిన తర్వాత వెనకబడిపోయాను నేను.
సో, మరి మీ హస్బెండ్ గురించి?
ఇంకా నా హస్బెండ్ నాకు చనిపోయారు. చనిపోయి ఆయన చనిపోయి ఇరవై సంవత్సరాలు అయింది.
హ్మ్.
తర్వాత నేను ఒక ఆయన ద్వారా సెటిల్ అయ్యాను. ఆయన కూడా నాకు అన్యాయమే చేశారు.
హ్మ్.
ఆయన కూడా ఏం న్యాయం చేయలేదు. ఆయన మోసం, ఆయన ద్వారా కూడా కొంచెం మోసపోయాను. ఆ బెంగలు ఈ బెంగలు కూడా అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయింది, నేనే అన్యాయం అయిపోయి అన్యాయం అయిపోయాను. ఆ వీక్నెస్ నరాల వీక్నెస్కి వచ్చేసింది. దాంతో క్యాన్సర్ అటాక్ అయింది.
హ్మ్.
టెన్షన్స్కే క్యాన్సర్ అటాక్ అయిందంట డాక్టర్స్ అన్నారు.
హ్మ్.